అధికారులను బుడ్డి బురి కొట్టిస్తూ ఫేక్ ల్యాండ్ డాక్యుమెంట్లు సృష్టించి సొమ్ము చేసుకుంటున్న ముచ్చాను అరెస్ట్ చేశారు జీడిమెట్ల పోలీసులు ఇందులో కుత్బుల్లాపూర్ బిఆర్ఎస్ పార్టీ నాయకులు పద్మజారెడ్డి ప్రధాన నియంత్రాలు గత కొంత కాలంగా బ్రతికి ఉన్న వారిని చనిపోయినట్లుగా చిత్రీకరిస్తూ వారి పేర్లతో ఉన్న భూములపై నకిలీ డాక్యుమెంట్లు సృష్టించి మోసాలకు పాల్పడుతున్నారు పద్మచాన మహిళతో పాటు మరో ఖైదుగురు ప్రేమ్ కురార్ గగనం నరేంద్ర వట్రం రవిశంక మేకల హరీష్ రేపాక కరుణాకర్ నింతల ముఠా అరెస్ట్ చేశారు పోలీసులు వారి వద్ద నుండి ఆధార్ కార్డు మోడిఫికేషన్ మిషన్ అలాగే ఫేక్ డాక్యుమెంట్లు స్వాధీనపరచుకుని రిమాండ్ కు తరలించారు గతంలో వీరిపై మూడు రాచకొండ హైదరాబాద్ సైబరాబాద్ కమిషనరేట్లని పలు పోలీస్ స్టేషన్ లో కేసులు ఉన్నాయని తెలిపారు పోలీసులు ఈ సందర్భంగా బాలానగర్ డీసీపీ ఏర్పాటు చేస్తున్న మీడియా సమావేశంలో నిందితుల వివరాలు వెల్లడించారు డిసిపి సురేష్ కుమార్ సార్లో పెట్టేశారు రిజర్ట్ కాదు నెంబర్ చే ఎట్లాంటి అట్లా చేస్తాం దాన్ని కేక్ చేయడానికి ముందు దీన్ని కేక్ చేస్తాం సో ఇది ఫేక్ డాక్యుమెంట్స్ తోటి ల్యాండ్స్ కబ్జా చేసి వాటిని నకిలీ పత్రాలు తయారు చేసి వాటి ఓనర్ తెలియకుండా విక్రయించిన కేసు దీనికి సంబంధించిన వివరాలు ఏంటంటే జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో ఉచుకుల్లాపూర్ సుభాష్ నగర్ లో ఒక ప్లాట్ ఉంది వన్ ఫార్టీ సెవెన్ నెంబర్ టూ హండ్రెడ్ యార్డ్స్ ఈయన లెండియాల సురేష్ అని చెప్పేసి ఈయన ఉప్పు కూడా ఓల్డ్ సిటీలో ఉంటాడు ఆయన ఎప్పుడో కష్టపడి కొనుక్కొని ఉంచుకున్న ప్లాట్ అది ఖాళీగా ఆయన ఎక్కడో ఓల్డ్ సిటీలో ఉండేసరికి చూసుకోవడం లేదు దాన్ని సరిగ్గా వచ్చి అట్లా అప్పుడు ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వస్తా ఉన్నాడు సో అది ఖాళీగా ఉందని చెప్పేసి అక్కడ లోకల్గా ఉండే ముఠ పద్మజారెడ్డి అలియా పుత్బుల్లబర్ పద్మ ఈ భూమిని సొంతం చేసుకోవాలని ఒక ముఠాన్ని సంప్రదించి ఆ ముఠా నాయకుడు కరుణాకర్ ఇతనికి మూడున్నర లక్షలు ఇచ్చి ఫేక్ డాక్యుమెంట్స్ తయారు చేయించింది తయారు చేయించి ఆ ఫేక్ డాక్యుమెంట్స్ తోటి ఆ ల్యాండ్ ని ఎస్ఆర్ఓ సహకారం తోటి రిజిస్ట్రేషన్ కూడా చేయించుకుంది తర్వాత ఈ ల్యాండ్ ఓనర్ వచ్చి ఇది నా ల్యాండ్ అంటే అతన్ని భయపెట్టి బెదిరించి వెళ్ళగొట్టడం జరిగింది ఇది మా పేరుతో రిజిస్ట్రేషన్ ఆశ్చర్యపోయినాడు ఇరవై ఏడు నుంచి నా ఇదిలో ఉంది నా కంట్రోల్లో ఉంది ఇప్పుడు ఎలాగో వీళ్ళ కండికి వచ్చిందని చెప్పేసి మా పోలీసు వచ్చినాడు దాంతో ప్రోఫ్ చేయగా మాకు తెలిసిన ఏంటంటే ఈ కరుణాకర్ ేమ్ హరీష్ రవిశంకర్ ఈ నరేంద్ర వీళ్ళంతా ఒక ముఠ ఈ నరేంద్ర అనే అతను ఆధార్ ఆపరేటర్ తర్వాత ఈ రవిశంకర్ అండ్ హరీష్ అనేవాళ్ళు ఎవరైతే అమ్మే పర్సన్ గా ఇంపర్సనేట్ అయ్యి వాళ్ళ అమ్మే వ్యక్తులుగా నటించేవాళ్ళు వీళ్ళు ఈ రేపాక కరుణాకర్ అనే వ్యక్తి ముఖ్యమైన వ్యక్తి ఇతనికి ముప్పై నాలుగేళ్లు ఇతను హైత్ లో ఉంటాడు ఇతను ఒక పదేళ్ల క్రితం రోడ్డు మీద రాబరీలు చేసేవాడు ఇతని మీద సస్పెక్ట్ చేయడం కూడా ఉంది హైత్నగర్ పోలీస్ స్టేషన్ లో తర్వాత ఇతను ఈ ఇలాంటి నేరాలు చేయాలనే పథకం అన్ని కొద్దిమంది ముఠా వ్యక్తుల్ని చేసి ఒక ఆధార్ ఆపరేటర్ జగనం నరేంద్ర అనే వ్యక్తిని పట్టుకొని దాని ద్వారా ఫేక్ ఆధార్ కార్డులు ఫేక్ పాన్ కార్డులు తయారు చేసి వాటితోటి మళ్ళీ ప్రేమ అనే వ్యక్తి సహకారంతో ఈ సిసి కాపీ తీసుకుంటారు ఫస్ట్ వీళ్ళు ఎస్ఆర్ఓ ఆఫీస్లో సీసీ కాపీ తీసుకొని దాని ఆధారంగా ఫోటో కాపీని తీసి పాత డాక్యుమెంట్స్ మాదిరిగా తయారు చేసి వాటిని చూపించి డెత్ సర్టిఫికేట్లు తీసుకొని అతను చనిపోయినట్టుగా అతని వారసుడిగా వేరే వాళ్ళని చూపించి ఆ వాళ్ళ పేరుతో ఆధార్ కార్డులు తయారు చేయించి ఆ విధంగా వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరుగుతాము ఈ బుటా మీద ఆల్రెడీ ఆరు కేసులు ఉన్నాయి నగర్ మీర్పేట్ మేడిపల్లి సుల్తాన్ బజార్ మైలాదర్ మైలార్ దేవ్పల్లి తర్వాత ఈ కేసు మొత్తం ఆరు కేసులు ఉన్నాయి వీళ్ళు ఇంకా ఇప్పుడు మేము కనుక పట్టుకోకపోయినట్టు హైత్ నగర్ లో ఒక టూ సెవెంటీ ఫోర్ యార్డ్స్ కి జూబ్లీ హిల్స్ లో ఒక థౌజండ్ యార్డ్స్ కి ఏపీలో వైజాగ్ లో ఒక స్థలానికి వీళ్ళు ఆల్రెడీ ప్లాన్ చేసుకునే డాక్యుమెంట్స్ కూడా రెడీకి పెట్టుకున్నారు అవన్నీ కూడా మేము సీజ్ చేయడం జరిగింది దీంట్లో అశోక్ అనే వ్యక్తి ఆఫ్ మన కూడా పట్టుకుంటాం అధికారుల పాత్ర కూడా ఉంది వాళ్ళను కూడా వీళ్ళ కన్ఫ్యూషన్ ఆధారంగా మళ్ళీ వీళ్ళని పోలీస్ రిమాండ్ తీసుకొని వాళ్ళని కూడా చేయడం జరుగుతుంది సో మొత్తం ఎయిట్ డాక్యుమెంట్స్ సీజ్ చేయడం జరిగింది సో అందరికి ఎస్పెషల్లీ ప్లాట్స్ కొనే వాళ్ళందరికీ మా పోలీస్ వారి సూచన ఏంటంటే మీరు ప్రాపర్గా వెరిఫై చేసుకొని మీరు ఆ డాక్యుమెంట్స్ అవన్నీ కూడా వాటి ఒరిజినాలిటీ చెక్ చేసుకుని మాత్రమే కొనండి ఇట్లా ఎవరు పడితే వాళ్ళు అమ్మితే వాటిని కొని మీరు మోసపోవద్దు డబ్బులు పోగొట్టుకోవద్దని మా యొక్క సూచన యూ సో మాకున్న సమాచారం మేరకు రిజిస్ట్రేషన్ వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ సమాచారం తప్పకుండా ఎస్ దీంట్లో మెయిన్ ప్రధాన పాత్రదారు పద్మజారెడ్డి లేదు ఈ ప్లాట్ కి సంబంధించి పద్మజారెడ్డి ప్లాన్ చేసి యాక్చువల్ గా ఈ ప్లాట్ కి సంబంధించి ఈవిడ చిన్న చిన్న పంచాయతీలు అవి ఉంటుందని సమాచారం ఈ ప్లాట్ కి సంబంధించి ఆల్రెడీ ఓనర్ కాకుండా వేరే ఇద్దరు గొడవ పడుతుంటే ఈ విడ ఈవిడ మళ్ళీ డాక్యుమెంట్స్ తయారు చేయించి దుర్పుది పుట్టి మళ్ళీ ఈ విడ అక్క ఈవిడ రిజిస్ట్రేషన్ చేయించుకోండి ఆవిడ పేరు కోమల కుమారి నాగిరెడ్డి కోమల కుమారి ఏవన్ ఆవిడ పేరుతోటి పద్మజాయి రెడ్డి ఈ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేయించింది ಇವಡೆ ಈವಡ ಎೇಪಾಕ ಕರುಣಾಕರ್ ವೀರ್ ಪ್ರಧಾನ ಸೂತ್ರಧಾರ ಥ್ಯಾಂಕ್ ಯು